సర్పంచ్ గారు పెట్టాలి. వర్ధిల్లాలి ప్రెసిడెంట్ నాయకత్వం. మురళీ గారు, ప్రెసిడెంట్ గారు పెట్టాలి, నువ్వు తినాలి. మా ప్రెసిడెంట్ గారు పెట్టాలి.
ముందరండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
తమ్ముడు ముందర జరుగు తమ్ముడు, అట్లా ఉండు.
వర్ధిల్లాలి.
ఓకే.
జై టీడీపీ.
వ్యక్తిగత కక్ష, ఆయన సామాజిక వర్గం మీద ఉన్నటువంటి వ్యక్తిగత కక్షతోటి ఆ రాజధాని తీసుకెళ్లి మూడు ముక్కలాటలాగా వైజాగ్, మరి ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ మాత్రమే ఇక్కడ ఉంటుంది, మళ్ళీ కోర్టులు తీసుకెళ్లి నేను కర్నూలులో పెడతానని చెప్పి చెప్పి దాన్ని కూడా ఆచరణలోకి తీసుకురాకుండా రాజధాని లేని రాష్ట్ర కూడా ఉద్యోగ అవకాశాలు లేవు. రాజధాని మనకి కూతవేటు దూరంలో రాజధాని ఏర్పాటు చేస్తే.